హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? Welcome to Mee Anu Sahitya YouTube channel. నేనైతే ఏం చేస్తున్నానంటే గులాబ్ జామ్ అయితే చేస్తున్నానండి. మా పిల్లలైతే గులాబ్ జామ్ చేయి మమ్మీ అంటే గులాబ్ జామ్ అయితే ట్రై చేస్తున్నాను. చాలామందికి అయితే వచ్చు గులాబ్ జామ్ చేయడం, కానీ నేనైతే వీడియో తీసి అయితే పెడుతున్నాను. మీకు నచ్చినట్టయితే ట్రై చేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అదే అదే చేత్తో ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో అన్నది రీచ్ అవుతుంది. అలాగే క్లిప్ చేయకుండా చూడండి. మీరు మళ్ళీ క్లిప్ చేస్తే గులాబ్ జామ్ ఎలా చేయాలన్నదే మళ్ళీ మిస్టేక్ వస్తుంది. కా క్లిప్ చేయకుండా చక్కగా అయితే చూసి సపోర్ట్ చేయండి ఛానల్ అయితే. అలాగే ఇప్పుడు ప్యాకెట్ అయితే చింపుకొని ఒక బౌల్ అయితే వేసుకున్నాను. అదే గిన్నెలో వేసుకున్నాను. గిన్నెలో వేసుకున్నాక నేనైతే వాటర్ అయితే వేసుకోలేదండి. ఇంట్లో పాలు అయితే ఉన్నాయి, పాలతో అయితే కలుపుతున్నాను నేను. పాలతో ఎందుకు కలుపుతున్నానంటే పాలతో కలుపుకుంటే మనకి టేస్ట్గా ఉంటుందండి గులాబ్ జామ్ అయితే. మళ్ళీ గులాబ్ జామ్ మనం చపాతీ పిండి కలిపినట్టు గట్టిగా పట్టుకుని కలపకూడదని స్మూత్గా కలపాలి. స్మూత్గా కలిపితేనే మనకి గులాబ్ జామ్ కూడా చాలా స్మూత్గా అయితే వస్తుంది. గులాబ్ జామ్ పిండి అయితే కలిపేసాను, పాలు అయితే వేసుకుని అదైతే పక్కనైతే పెట్టుకున్నాను. అలాగే మనకి పాకం కావాల్సిన పంచదార అయితే వేసుకున్నాను. వేసుకుని దాంట్లో వాటర్ అయితే వేసాను. వాటర్ అయితే వేసి అది కూడా పక్కన పొయ్యి మీద అయితే పెట్టుకున్నాను. మనం గులాబ్ జామ్ కలుపుకున్న పిండి ఉంది కదండి, ఇది కూడా మనం ఉండలు అయితే చేసుకోవాలి. ఉండలు మన తగ్గట్టు మన సైజు తగ్గట్టు అయితే చేసుకోవాలి. అదైనా స్మూత్గా చేసుకోవాలి. నేను రెండు చేతుల మయ్యన అయితే పెట్టి స్మూత్గా అయితే చేస్తున్నాను. రౌండ్గా అయితే రావాలి. రౌండ్ షేప్ వస్తే మనకి గులాబ్ జామ్ అన్నది చాలా టే బాగుంటుంది, చూడటానికి కూడా బాగుంటుందండి. నేను రౌండ్ షేప్ వచ్చే వరకు చేశాను. అలాగే మొత్తం ఉండలన్నీ అయితే చేసేసానండి. చేసుకుని పక్కన పెట్టుకున్నాను. పెట్టుకున్నాక ఆయిల్ అయితే పెట్టుకున్నా, గ్యాస్ మీద ఆయిల్ పెట్టుకుని మీడియం సైజులో అయితే వేపుకోవాలండి. ఇవైతే మీడియం సైజులో వేపుకోవడం వల్ల మనకి లోపల కూడా ఉడుకుతుంది. అలాగే పైన అయితే బ్రౌన్ కలర్ అయితే వచ్చే వరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలి. అలా చేసుకోవడం లోపల కూడా ఉడుకుతుంది, పైన బ్రౌన్ కలర్ కూడా బాగుంటుంది. అలాగే మొత్తం అన్నీ అయితే చేసేసుకున్నాను. చేసుకుని అయితే ఒక ప్లేట్లో అయితే పెట్టుకున్నాను. ప్లేట్లో పెట్టుకున్నాక ఇంకా పంచదార అయితే గ్యాస్ మీద పెట్టాను కదండి, ఆ పంచదార కూడా వేడెక్కిపోయి ఇంకా మరిగింది. అదైతే నేనైతే వడబోసుకుంటున్నాను. ఎందుకు వడబోసుకుంటున్నానంటే దీంట్లో కొంచెం మనకి ఏమన్నా పంచదారలో కొద్దిగా వేసుకున్నా ఏమన్నా కానీ వడబోసుకోవడం వల్ల కొద్దిగా నీట్గా అయితే ఉంటుందని నేనైతే వడబోసుకుంటున్నాను. వడబోసుకున్నాక ఆయిల్ అయితే పెట్టుకున్నాను కదండి, ఆయిల్ అయితే ఒకటిగా అయితే వేసేసుకుంటున్నాను. ఆయిల్ కూడా మీడియం సైజులోనే పెట్టుకోవాలండి. పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి పైన అయితే మాడదు, లోపలైతే గులాబ్ జామ్ అన్నది బాగా ఉడుకుతుంది. ఫ్రై చేసుకోవాలి, అలా అలా తిప్పుతూ ఉండాలి, ఎందుకంటే మొత్తం అంతా ఫ్రై అవ్వాలి కాబట్టి మనం ఆయిల్ అయితే వేసి తిప్పుతూ ఉండాలి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకుంటే మనకి కలర్ కూడా చూడటానికి బాగుంటుంది, అలాగే లోపల కూడా ఏగుతుంది. ఇవైతే వేడి వేడిగా ఉండగానే నేనైతే పక్కనైతే పంచదార పాకం ఎలా పెట్టుకున్నాను కాబట్టి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకుని తీసేసి అయితే పంచదారలు అయితే పాకంలో అయితే వేసేసుకున్నాను. అలాగే ప్రతి ఒక్కరు కూడా నేను చేసిన ఏదైనా నచ్చినట్టయితే ట్రై చేయండి. చాలామందికి అయితే గులాబ్ జామ్ చేయడం వచ్చు. ఇవైతే ఫ్రై అయిపోయినాయి. ఫ్రై అయిపోయాక వేస్తాను. ఓకే అండి, నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్.